Praise the lord. ఈరోజు వాక్యము సెప్టెంబర్ నెల ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే వారు చేసిన మంచి పనుల నుండి మనము స్ఫూర్తిని పొందుకొని మన జీవిత కాలంలో ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అంతేకాదు, ప్రతి శనివారము ఒకే ప్రశ్న వేస్తున్నాను. వీరందరూ వారి యొక్క తలాంతులతో చేయవలసిన పని చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? క్రీస్తురాజు వ్యాప్తికి మనం ఏమైనా చేస్తున్నామా? ఈరోజు మన డిస్కషన్ కొరకు విలియం కార్లెటన్ ఇర్విన్ గారి గురించి తీసుకున్నాను. ఈయన జూన్ నెల మూడవ తేదీ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో జన్మించారు. సెప్టెంబర్ ఐదవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన ఒక మిషనరీ, రచయిత మరియు ఇండియన్ క్రిస్టియన్ మ్యాగజైన్ వ్యవస్థాపక సంపాదకుడు. ఇర్విన్ హిందాల్గాలలోని బెల్గామ్ లెప్రసీ హాస్పిటల్లో ఇరవై ఐదు ఏళ్ల పాటు సూపరింటెండెంట్గా ఉన్నారు. అతను న్యూజిలాండ్ నుండి భారతదేశానికి వచ్చాడు. అతని అత్యంత ప్రసిద్ధ రచన టైమ్లీ వార్నింగ్స్ అంటే సమయ హెచ్చరికలు పంతొమ్మిది వందల పదిహేడులో పబ్లిష్ చేయబడింది. దీనిని ఆధునిక మత విశ్వాసాల బహిర్గతం అని కూడా పిలుస్తారు. ఇంకా బెల్గాం లెప్రసీ హాస్పిటల్లో ఈయన చేసిన సేవను మనము ఆలోచిస్తే నిజంగా ప్రభువు మీరు ఒకరినొకరు ప్రేమింపవలననే ఆజ్ఞ ఇచ్చినారు కదా, దాన్ని పాటించిన మహనీయులుగా మనం గుర్తించవచ్చు. ఇతని పుస్తకాలు ఈ twenty five years mission work among the lepers of India, riches of the Gentiles మరియు ఇతర రచనలు కూడా విస్తృత పంపిణీ పొందాయి. అంటే a twenty five years missionary work among the lepers అంటే ఎంత గొప్ప సేవ చేశాడు కదా. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కుష్ఠరోగుల మధ్య సేవ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు కదా. మనం ఆలోచిస్తే మనిషి ఊహకు అందనంత గొప్ప సేవ. మరి ఈ ప్రజలందరూ తమ జీవితకాలం కోసం తమ వంతు కృతి చేశారు. వాళ్ళ జీవితకాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడున్న మన సంగతి ఏంటి? మన ప్రతిభను క్రీస్తు రాజ్య వ్యాప్తి కోసం ఉపయోగిస్తున్నామా? ఇతరుల క్షేమం కోసం ఉపయోగిస్తున్నామా? రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మను దీవించునుగాక.